కార్యకర్తలు అయితే సపోర్ట్ చేయకుండా కూర్చో కూర్చోరు, లేకపోతే బయట పోర్రు. ఇక ముచ్చట్లు పెట్టేది ఉంటే, ఫోన్లు మాట్లాడేది ఉంటే కార్యకర్తలు వెళ్ళిపోవాలి ఇటుకెళ్ళి. బుద్ధిమంతులు లెక్క ఫోన్లు సైలెంట్ పెట్టి కూర్చునేది ఉంటే కార్యకర్తలు కూర్చోండి, ముచ్చట్లు పెట్టుకునేది ఉంటే లోపలికి పోరు ఇంట్లోకి. చాయ్ ఇప్పించిండ్రా గాడిపన్న అందరికీ? సిగ్గులేదేమరా నీకు? వచ్చే వరకే ఈమని వంద సార్లు చెప్పినా కాదురా నీకు. రెండు మూడు అంశాలు మాట్లాడుకుంటాం ఈరోజు. ఒకటి రైతులు, రెండు రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, శాంతి భద్రతలు. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచింది. ముంచింది చాలక రేవంత్ రెడ్డి ఇంకా సంబరాలు చేయండి, నాకు పాలాభిషేకాలు చేయండి అని చెప్పి ఆయన వాళ్ళ నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు చెప్తా ఉన్నాడు. సిగ్గు లేకుండా సంబరాలు చేయమంటుండు. ఇంకా అసలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తల్ని గ్రామాల్లోకి వస్తే రైతులు నిలదీస్తూ ఉన్నారు. ఏ విషయంలో రైతులకు ఇచ్చిన హామీ మీరు నిలుపుకున్నారు? ఒక్కటి చెప్పండి. వరంగల్లో రైతు డిక్లరేషన్ అని పెట్టి రేవంత్ రెడ్డి చెప్తే ప్రజలు నమ్ముతారో నమ్మరో అని రాహుల్ గాంధీనితో చెప్పించారు మీరు. రేవంత్ రెడ్డి నుంచి రాహుల్ గాంధీ దాకా రైతులకు ఇచ్చిన మాటల్లో ఏ ఒక్క మాట అయినా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుందా? దానిపైన నేను బహిరంగ చర్చకు సిద్ధం.